ఓకే. ఈ ఇమోనియా కానీ ఆస్తమా కానీ వస్తే అసలు తగ్గదు అనే ఒక అపోహ ఉంది సార్. తగ్గుతుందంటారా? ఎన్ని రోజులు ఉంటుంది? వ్యాధి తీవ్రత ఎన్ని రోజులు ఉంటుంది? చిన్నపిల్లల్లో ముఖ్యంగా ఎన్ని రోజులకు తగ్గచ్చు అంటారు? ట్రీట్మెంట్ విధానం చెప్పండి.
ఒకటి, అలర్జీ ఆస్మా అనేది జీన్స్తో పాటు వచ్చేటటువంటిది. జనరల్గా మూడు నెలల వయసు నుంచి మూడు సంవత్సరాల వయసు పీక్ పీక్ అనమాట. మూడు సంవత్సరాల వయసులోనే హయ్యెస్ట్ ఆస్తమా ఇన్సిడెన్స్ ఉంటుంది మొత్తం జీవితంలో. సో ఇది ఎన్నాళ్ళు ఉంటుంది అనేది ప్రతి వాళ్ళకు ప్రశ్నే కదా. సో తల్లిదండ్రులు మా దగ్గరకు వచ్చినప్పుడు, సార్ ఇంకెన్నాళ్ళు వాడాలి సార్, ఇంకెన్నాళ్ళు వాడాలి సార్, ఇది ఏమవుతుంది సార్ అనేది ప్రతి తల్లిదండ్రులు అడిగే ప్రశ్న ఇది. అయితే దీన్ని అడ్రస్ చేయడం ఎట్లనంటే ఎగ్జాంపుల్ చెప్తే బాగా అర్థమవుతుంది. ఇప్పుడు మనం ఒక మొక్క ఉందమ్మా, అలర్జీ ఆస్తమా పిల్లలు ఒక మొక్కతో సమానం అనుకుందాం. ఒక మొక్క ఉంది, ఊకే మొక్క పడిపోతూ ఉంటే ఏం చేస్తాం మనం? ఒక కర్ర పెట్టి ఆ మొక్కని కడతాం, అవునా? ఎంతకాలం కడతాం? జీవితాంతం అయితే కట్టాం కదా.
అది నిలబడే వరకు.
అది నిలబడే వరకు. అంటే నిలబడే వరకు అంటే ఎంతవరకు? ఒక్కొక్క మొక్క ఒక రకం ఉంటుంది, మరి మొత్తం మీద నిలబడే వరకు. అందుకే ఒక్కొక్క పిల్లవాళ్ళల్లో ఒక్కొక్క రకంగా ఉంటారు. కొంతమందికి ఎర్లీగా ట్రీట్మెంట్, ఎర్లీ చిన్నపిల్లలు వచ్చినప్పుడు కొంతమందికి తొందరగా they outgrow their asthma. కొంతమందికి పదిహేళ్ళు, పదిహేను ఏళ్ళు, ఇరవై ఏళ్ళు, ఇరవై ఐదేళ్ళు వచ్చిన దాకా కూడా ఉంటుంది. సో చిన్నపిల్లలను నేనేమంటానంటే పిల్లల పెరుగుదల జనరల్గా పదహారు నుంచి పద్దెనిమిది సంవత్సరాల మధ్యలో ఉంటుంది. ఆడపిల్లలకు తొందరగా ఉంటుంది, గ్రోత్ ఆగిపోద్ది. మగపిల్లలు ఇంకో సంవత్సరం పాటు ఎక్కువ పెరుగుతారు. పదహారు నుంచి పద్దెనిమిది సంవత్సరాలు అంటే పదహారు సంవత్సరాల లోపున్న పిల్లలందరికీ కూడా ఎవరైతే ఉన్నారో ఎంత తొందరగా అలర్జీ ఆస్తమాకు వైద్యం చేయించుకుంటే అంత మంచిది.
ఓకే.
పద్దెనిమిది తర్వా సంవత్సరాల తర్వాత వచ్చి సార్ మా బాబుకు చిన్నప్పటి నుంచి ఆస్తమా ఉంది సార్ అంటే ఆ పిల్లవాడు ఆ అమ్మాయో హైట్ తక్కువ ఉంటే వాడిని ఎత్తు పెంచడం మనకు సాధ్యం కాదు. ఇదే పేషెంటు
అంటే ఈ ఆ హైట్ పెరగటం అనేది ఆగిపోతారండి?
ఆగిపోద్ది, ఎదిగే మొక్క మీద బరువు పెట్టినట్టు. అలర్జీ ఆస్తమా అంటే ఎదిగే మొక్క మీద బరువు పెట్టినట్టు. సో ఈ బరువు ఎంత తొందరగా తీస్తే అంత మంచిది. చిన్నప్పుడు మూడు నెలల నుంచే బరువు ఉందనుకోండి, ఆ బరువు కొంతమంది ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు కూడా మోస్తూనే ఉంటారు.
ఓకే.
ఇంకా తర్వాత వస్తారు, వచ్చింది సార్ నాకు చిన్నప్పటి నుంచి ఇట్నే ఉంది సార్ అని చెప్తారు. సో ఎంత వాళ్ళు ఇంతే ఉంటారు, కొంతమంది హైట్ ఆగిపోతారు, పీలగా ఉంటారు.
అవును.
వాళ్ళు యాక్చువల్గా ఇరవై ఐదు ముప్పై ఏళ్ళు ఉంటే వాళ్ళు టెన్త్ క్లాస్ అంటే నమ్మొచ్చు మనం, అంత ఆపేస్తుంది గ్రోత్. కొంతమందిలో అంత గ్రోత్ ఆపేస్తుంది దారుణంగా. సో నేనే నేను దాన్ని దేంతో పోలుస్తానంటే ఎదిగే మొక్క మీద బరువు పెట్టడంతో సమానం. ఆ బరువు ఎంత తొందరగా తీస్తే అంత మంచిది. సో పెరుగుదల వయసు ఉంది కదా పదహారు నుంచి పద్దెనిమిది అని. ఇప్పుడు ఆ పిల్లవాడు పది సంవత్సరాలకే వచ్చాడు అనుకోండి, మనకు చాలా మంచిగా టైం ఉందిగా మనకి ఇంకా ఆరేళ్ళు.
పెరుగుదల ఆగిపోకుండా చూడొచ్చు మనం.
అవును.
చిన్నప్పటి నుంచి వస్తే అసలు ఇంకా ప్రాబ్లం ఏముంది?
ఓకే.
కనీసం పదిహేను ఏళ్ళకు వస్తే ఒక సంవత్సరం అన్న గ్యాప్ ఉందిగా మనకి హైట్ని పెంచడానికి.
అవును.
పదహారు తర్వాత పద్దెనిమిది తర్వాత వస్తే ఏం లాభం? కానీ వైద్యం చేయాల్సిందే, పద్దెనిమిది ఏళ్ళకైనా ఎవరికైనా చేయాల్సిందే. కానీ చిన్నపిల్లల్లో మీరు అడుగుతున్నారు కాబట్టి ఎంత తొందరగా వస్తే అంత మంచిది. నెంబర్ వన్. జీవితాంతం ఇట్లా బాధపడాల్సిందే, మీ బతికింతే అనేది ఎవరైతే పేషెంట్లతో ఈ విధంగా చెప్తారో అది చాలా డేంజరస్ స్టేట్మెంట్. వాళ్ళు బ్రహ్మాండంగా జీవితం గడపగలుగుతారు. అందరూ ఏ పనులైతే సాధించగలరో వాళ్ళు కూడా ఆ పనులన్నీ సాధించగలరు. ఒలింపిక్స్ విన్నర్స్లో, గోల్డ్ మెడలిస్ట్లో పదహారు శాతం మంది ఆస్తమా పేషెంట్లు.
ఓకే.
వంద మంది ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్ గెలుచుకుంటే పదహారు మందికి ఆస్తమా ఉంది. ఆస్తమా ఉండి కూడా విజయాన్ని సాధించారుగా
గ్రేట్ విన్ విక్టరీ యాక్చువల్గా
కదా, విక్టరీయే కదా. అంటే ఆస్తమా గురించి భయపడాల్సిన అవసరం ఏంటి? ఇంతే, నీ బతికింతే, నువ్వింతే అని పేషెంట్లతో అన్నాం అనుకోండి, అసలు సగం చచ్చిపోతారు. కాబట్టి ఆస్తమాకు బ్రహ్మాండమైన వైద్యం ఇప్పుడు అందుబాటులో ఉంది. చిన్నపిల్లల్లో అయితే అద్భుతంగా చాలా మంచిగా అవుతారు.
ఓకే.
చీటికి మాటికి హాస్పిటల్కి పోవటం, ప్రతిదానికి యాంటీబయాటిక్స్ వాడటం, అంటే తాళం ఒకటి తాళం ఒకటి.
ఓకే.
వాళ్ళు బాధపడేదేమో అలర్జీ ఆస్తమాతో, ఇది మామూలు వైరల్ ఇన్ఫెక్షన్ అను, మామూలు బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అను, లేకపోతే మరి ఇంకోటను ఇంకోటను, అది వైద్యం చేస్తే ఎంతకు తగ్గదు.